Two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen.
So వాళ్ళు ఎంత వెతికినా నేను దొరకట్లేదు. ఫైనల్గా నేనే వచ్చేసాను, చిన్నోడు ఏడుస్తున్నాడు అని చెప్పేసి. ఒక half an hour.
వాడు లేస్తే వీడు తీరేడు. ఏడ కాళ్ళు జరుగుతలేవేంది? Two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
Hi hello welcome to our channel Shanthishiva vlog. Long video upload చేసి చాలా డేస్ అవుతుంది. సో చాలా డేస్ తర్వాత ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ డిలేకి రీజన్ ఏమిటంటే ఇంకా నాకు అవ్వట్లేదు అనమాట. అంటే ఇంట్లో టైం దొరకట్లేదు. సో అందుకని చెప్పేసి నేను పోస్ట్ చేయడం కొంచెం గ్యాప్ ఇచ్చానమాట. బట్ నేను కంటిన్యూ చేస్తాను. అంటే కనీసం వన్ వీక్లో టూ వీడియోస్ అలా పోస్ట్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇది ఈ వ్లాగ్ వచ్చేసి మా అమ్ములు అనమాట. అమ్ములు అంటే నాకు కోడలు అవుతుంది. సో తను వచ్చేసి హాలిడేస్కి అని చెప్పేసి ఇంటికి వచ్చింది, మా ఇంటికి. సమ్మర్ హాలిడేస్ కదా. సో వచ్చింది అంటే తనకి ఎప్పుడు బోర్ కొడుతుంది అంటూ ఉంటుంది అనమాట. తన చేతిలో ఫోన్ లేకపోతే రిమోట్, అంటే టీవీ రిమోట్, లేదు అంటే ఏదైనా గేమ్స్ ఆడదామని చెప్పేసి అంటూ ఉంటుంది. సో అందుకని చెప్పి తనకి బోర్ కొట్టకుండా మేమిద్దరం కలిసామంటే ఏదో ఒకటి అల్లరి పనులు ఉంటాయన్నమాట మాకు. సో ఇప్పుడైతే మేము దాగుడు మూతలు ఆట ఆడుతున్నాము. ఫస్ట్ నేను దాక్కున్నాను అనమాట తనకి దొరకకుండా. సో తను నన్ను వెతుకుతుంది. వన్ టూ త్రీ కౌంట్ చేసి ఆ తర్వాత వెతుకుతుంది అనమాట, నేను ఎక్కడ దాక్కున్నానని చెప్పేసి. మొత్తం ఇల్లంతా వెతుకుతుంది. బట్ నేనైతే పైన టెర్రస్ పైన ఎక్కానమాట. తను అంతా వెతుకుతుంది కానీ టెర్రస్ పైకి అయితే రావట్లేదు. నేను అనుకుంటూ ఉన్నాను అంటే టెర్రస్ పైకి వచ్చేస్తుందేమో అని చెప్పేసి. బట్ నన్ను అస్సలు అబ్జర్వ్ చేయట్లేదు. ఇంట్లోనే ఇంట్లోనే ఎక్కడో ఏ మూలకు దాక్కొని ఉంటానేమో అని చెప్పేసి తను అనుకుంటూ ఉందన్నమాట. సో మొత్తం వెతికేస్తుంది ఇల్లంతా. ఈ లోపల మా చిన్నోడు కూడా లేచాడనమాట. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే నేను దొరకలేదు. ఫైనల్గా కూడా నేను దొరకలేదు, నేనే వచ్చేసాను అనమాట, మా చిన్నోడు ఏడుస్తున్నాడని చెప్పేసి.
వైష్ మమ్మీ నేను ఏడుంది? అమ్మో, ఏడ దాక్కుందిరా, కనపడతలేదు.
అబ్బో అబ్బో పిల్లరా మమ్మీ మమ్మీ.
మొత్తానికి వాళ్ళు నన్ను పట్టుకోలేకపోయారనమాట. సో, నేనక్కడ పైన దాక్కున్నానని వాళ్ళకి తెలియలేదు. సో, వాళ్ళెంత వెతికినా నేను దొరకట్లేదు. ఫైనల్‌గా నేనే వచ్చేసాను చిన్నోడు ఏడుస్తున్నాడని చెప్పేసి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే వెతికారు. బట్ నాకైతే నన్నైతే ఔట్ చేయలేకపోయారనమాట. సో, ఆ తర్వాత మా అమ్ములు దాక్కుందనమాట. సో, తను ఎక్కడ దాక్కుందని చెప్పేసి వెతుకుతూ ఉన్నాను ఇల్లంతా. కానీ మా అమ్ములు చాలా ఈజీగా దొరికిపోయిందనమాట. ఆహ్, డ్రెస్సింగ్ టేబుల్ పక్కకి.
అవుట్ అవుట్ ఓకేనా?
ఇక్కడ ఫస్ట్ చూసినావా?
నేను అమ్ములు ఒక ఛాలెంజ్ ఛాలెంజ్ చేద్దాం, సరేనా?
ఏం
మేకప్, ఇగో నేను నీకు మేకప్ వేస్తా, కళ్ళకి గంతలు కట్టుకొని నువ్వు నాకు మేకప్ చేయి. ఎవరు మంచిగా చేసిండ్రో వాళ్ళు విన్.
వాళ్ళకి తిన్నారు
విన్ అయిన వాళ్ళకి ఏదన్నా సర్ప్రైజ్ గిఫ్ట్, ఓకేనా? వాడు లేస్తే వీడియో తీయలేడు. లేచిండా? నువ్వు కడుక్కున్నావు ముఖం? సో ఫస్ట్ మేము మేకప్ వేసుకోవడానికి ముందు ముఖాలు కడుక్కుంటున్నాం అనమాట.
అతిపడి
అన్నింటికంటే పెద్ద టాస్క్ ఏంటంటే చిన్నోడిని వైశ్యుని కంట్రోల్ చేసుకుంటూ మేము మేకప్ వేసుకోవడం అనమాట. చిన్నోడు, ఏ చిన్నోడు
అవి చేయమంటది. ఆగు కొంచెం ఆగు, వర్రకు.
వర్రదా? అబ్బో,
ఏది కట్టుకుందామే? కళ్ళకి కళ్ళకి ఏం కట్టుకుందాం?
ఇదే టవల్. ఏం చే ఏమొద్దు ఒర్రక. మేమేం ఒర్రుతున్నాం? మేము ఒర్రుతలేం, ఏం ఒర్రుతలేం. మేకప్ సామాన్, మేకప్ సామాన్ ఏంటి? మేకప్ కాటుక ఏడుంది? కాటుక చిన్నోడు
గుచ్చుకుంటది రా, గుచ్చుకుంటది.
కాటుక. సో మేకప్ సామాన్ అంటే ఎక్కువ ఏం లేవు. ఫేస్ కడిగిన తర్వాత Fair and Lovely powder, lipstick, ఇది ఇది ఐబ్రో పెన్సిల్, స్టిక్కర్ ఉంది. బట్ బొట్టు వేస్తున్నాం అనమాట. బొట్టు కరెక్ట్గా వేస్తుందా లేదా అని చెప్పేసి. నువ్వా? సో కళ్ళకు గంతలు కట్టుకొని అమ్ములకి నేనేస్తానా మంచిగా, లేకుంటే తను నాకేస్తుందా చూద్దాం. ఛాలెంజ్, ఓకేనా? మమ్మీ ప్లీజ్, ఫస్ట్ ప్లీజ్ మమ్మ.
పెట్టు పెట్టు పెట్టు. అమ్మా లేదా కాటుక. ఛాలెంజ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అమ్ములు నాకు మేకప్ వేస్తుంది అమ్ములు.
ఏడుంది?
వైషు అది సౌండ్ తగ్గి వైషు. వైషు నువ్వు రాయకు వైషు.
ఆగు వైషు,
ఆగే మమ్మీ.
ఎట్లా ఎత్తుందని
ఆగు.
టీ బంద్ చేసినావా?
మ్యూట్లో పెట్టిన.
రైట్. దీని తర్వాత ఏం ఏం పెట్టుడే? ఇది ఇదే ఇది కాదు, అదే అదే పెన్సిల్
తర్వాత ఇది మమ్మీ ఒకసారి ఒకసారి మళ్ళీ ఇస్తా.
దొరికింది. ఇగో ఏడుంది ఏడుంది.
ఏడేసినవే?
ఏమో నాకేమన్నా కనపడుతుందా? దీని తర్వాత బొట్ట ఇదే కలరు
అది ఇది గోల్డెన్ కలర్
రెడ్ కలర్ ఏడుంది? గిడి ఉంది మధ్యలో ఒకటి మెరూన్ ఉంది.
మధ్యలో రెడ్డా?
ఇడోడు ఎక్కేటోడు.
ఏ చిన్నోడు చిన్నోడు, ఓ చిన్నోడు మూతి నీ మూతి.
ఇదేదో కలర్ వచ్చింది. ఏడుంది? నవ్వకు శాంతక్క.
ఏం చిన్నోడు నీకు కావాలా బొట్టు?
ఇంకేం కాటుకుందా? ఇదేం లిప్స్టిక్కా?
లిప్స్టిక్.
ఏడుంది? మూత లేదేంది? మూత లేదు. ఏడ పెడుతున్నానే? అగో పచ్చుకున్నాడు ఈడు, ఇటు పచ్చుకున్నాడే, ఇటు పచ్చుకున్నాడు.
చిన్నోడు ఆగు చిన్నోడు.
ఇప్పుడు కాటికి అసలు
ఏడ చేస్తున్నవి అవ్వా?
కాటికి కదా ఇప్పుడు అగిపుల్ల తెస్తే అయిపో అంటుతలే.
మూత మూత తీయాలమ్మా, మూత తీయాలి.
రైట్ వచ్చిందా?
బాగా
ఇగో
కళ్ళల్లో పొడిచేవు,
అయ్యో
కళ్ళల్లో పొడిచినావు అనుకో.
ఏడ కాన జరుగుతలేవేందే?
అమ్మ కళ్ళలో
అరే
కళ్ళ
ఏడ పెడుతుంది చూడు, కళ్ళు తెరు.
అమ్మ కళ్ళు
అరే పోరే పోడా పోడా.
కళ్ళల్లో పడతావే నువ్వు.
మరి ఏడ పెట్టాలి చెప్పు? ఐలైనర్ లెక్క పెట్టాలా?
సరే కాటుక స్కిప్.
వద్దా? అయిపోయింది.
ఓకేనా? Where is the Fair and Lovely? దొరికింది.
నాకు ఇంకొకటి దొరుకుతలేదా?
కాటి కట్టు పెట్టుకుంటా.
గొంతుకోను మాష అంత బాగుపడ్డది.
అయ్యో ఎంత పడ్డది? ఏం కాదు.
అంటే రివెంజ్ తీసుకుంటున్నా శాంతక్క.
నువ్వు అట్లా రాసినావా నాకు? మొత్తం ఇట్లా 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 రాసేసినావు అంతే.
అంటే అందుకేనా?
ఇగో ఇది అంతే, ఇదంతా రాయలే నాకు, అందుకే గుర్తు పెట్టుకొని రాస్తున్నా. ఓపెన్ ఉందా? ఇప్పుడు ఉందా? ఏ పడలేదే, పడదా?
అరే అది ముఖ్యం.
ఇప్పుడు బొట్టు నీకు ఐబ్రో పెన్సిల్ వస్తుంది. ఇది మధ్యలో ఎక్కడారు
తీసి పట్టే, అరే పట్టే ఇట్లా పట్టు, మంచిగా పెట్టు.
ఉందా దీనికి? మంచిగా పెట్టాలా? మంచిగా పెడతారు.
అంటే అట్లా నీకు పెట్టినా నువ్వు అట్లా పెట్టద్దు.
ఇక్కడ ఈ ముక్కు కెమెరా నీ వైపు తిప్పు.
నా వైపే ఉంది కానీ ఇట్లా అంటే ఆగు.
నేను కనిపించకున్నా సరే ఓకేనా?
రైట్.
ఏది ముక్కు, కళ్ళు, ఈడ.
అయ్యో రైట్ ఆనే ఏమో దెబ్బ తాకినట్టు పెట్టి.
ఆగు. ఏది ముక్కేది? మూతే
అయ్యో అట్లా ముయ్యద్దు అంతకు ముందే చెప్తున్నా.
ఏ నేను నేను పూస్తా కదా, నీకెందుకే?
ఇగో ఇగో ఇగో.
చిన్నడు ఇప్పుడు ఐబ్రో పెన్సిల్
కళ్ళకు కళ్ళకు లిప్స్టిక్.
కళ్ళకు కదా, ఆగు ఆగు చిన్నడు,
ఇగో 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 ఇగో
వాడికి ఏదైనా వాడుకోవడం.
తిన్నా.
అంటిందా? ఇప్పుడు ఐబ్రో పెన్సిల్, ఐబ్రో పెన్సిల్ నీకు అవసరం లేదనుకో, అయినా సరే. అమ్మా అమ్మా ఆగు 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 ఆగే అంటలేదు నాకు తెలుసు ఇది.
అంటింది అంటింది కానీ కనపడతలేదు వీడియోలో.
అయ్యో నచ్చింది
కళ్ళకు కూడా కనపడతలేదు. బొట్టు చూడు ఈడుంది, ఐబ్రో పెన్సిల్ గీడు దాకా పెట్టినావు.
కాదు, ఇగో ఐబ్రో పెన్సిల్ ఇగో ఇట్లా పోయింది. నీకు వీడియోలో సరిగా కానీ అర్థం చూడు ఎట్లా. ఇగో ఇదంతా ఐబ్రో పెన్సిల్. నా
వీడు బాగా
నాదైతే ఇక్కడ ముక్కులో దూకుడు తెలుసా, ఇదంతా ఇదంతా లిప్స్టికే
ఇక వీడ కూడా ఉంది బొట్టు.
కాదు. ఇది మనం ఏమంటారు, ఒరిజినల్ పెట్టలే కదా, ఒరిజినల్ పెడితే తట్టుకోలేరని మేకప్ పెట్టిన. దీంట్లోనే కెమెరానే.
ఇదంతా గీడ బొట్టు.
మా ఇద్దరు ఎవరు మేకప్ మంచిగా చూసి
దించు దించు దించు.
అదే.
ఇట్లా ఉంటదన్నమాట మేమిద్దరం కలిస్తే ఫన్నీ ఫన్నీగా. సో అంటే ఫన్ వేరే వాళ్ళకి కాదు, మాకు మాత్రమే. సో మేము దాగుడు మూతలు అయిపోయిందా, నెక్స్ట్ డే మళ్ళీ ఇలా మేకప్ ఛాలెంజ్ అయితే వేసుకున్నాము. సో వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.